హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, again మళ్ళీ నేను శ్రీ లక్ష్మీ సారీస్ దగ్గర నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసానండి. చాలా మంది 2XL వరకే ఉన్నాయి నారాయణ, ప్లస్ సైజెస్ వాళ్ళకి ఎలాగా మాకు కూడా ఇవ్వండి, ఎలాగో మీ బడ్జెట్ లో ఇస్తున్నారు కదా, 2XL వరకు ఆగిపోతుంది అదంతా కూడా, మాకు కొంచెం సైజెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వండి, మాకు చాలా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అడగడం జరిగింది. సో మీ అక్క చెల్లెలు అడగకపోవడం, అన్న తీసుకురాకపోవడం అసలు సమస్య లేదు.
తెచ్చినా లేక తెచ్చినాలే.
3XL, 4XL, 5XL వరకు మీకు 3 పీసెస్ సెట్స్, అలాగే కుర్తీస్ కూడా తీసుకురావడం జరిగింది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే, ఇంకా ప్రత్యేకంగా రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పే అవసరం అయితే ఉండనే ఉండదు. లక్ష్మీ శారీస్ లో ఉన్నానంటే అర్థమైపోతుంది, అందరికీ కూడా అందుబాటు ధరలు తీసుకురావడం జరుగుతుంది అండ్ మంచి క్వాలిటీలు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో అందరికీ అందుబాటు ధరలో ఎలా అంటే స్టూడెంట్స్ కావచ్చు, వర్క్ చేసుకున్న ఉమెన్స్ కావచ్చు, బడ్జెట్ లో మనకు 1000 రూపాయలు తీసుకుపోయి కూడా 2-3 టాపులు తీసుకోవాలి మనం అనుకున్న వాళ్ళు ఇంకా డైరెక్ట్ గా ఇక్కడ రావచ్చు అన్నట్లు. ఇంకా ఆ విధంగా అయితే ఉంటది. మీకు తెలుసు, ప్రీవియస్ వీడియోస్ లో కూడా మేము చాలా చూపించాం కాబట్టి ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. అయితే కొత్తగా ఏమైనా చూస్తున్నారని చెప్పేసి ఇంత ఇంట్రడక్షన్ చెప్తున్నాను నా గురించి అంతే. ఇంకా సో కాకపోతే ఇంకా అన్నకి ఇచ్చేస్తాము.
అంతే.
ఇంకా తాండవం చేస్తాడు అండి, టాప్స్ ని తాండవం చేపిస్తాడు.
ఏం లే, ఊరికే అక్కలకి చూపిస్తే అయిపోద్దు.
ఇంకా అన్న ఏందన్నా 3XL, 4XL, 5XL ఎన్ని సైజెస్ తెప్పించేస్తావు ఈసారి?
ఇంకా 3XL, 4XL, 5XL తెప్పించిన టాప్లు, చిన్న చిన్న 3 పీస్ సెట్లు తెప్పించిన. అంటే అంత అందరూ తెప్పించేంత నువ్వు వీడియో బ్రాండెడ్, అంత బ్రాండెడ్ కాదు, ఏదో మా అక్కోళ్ళకి తగ్గట్టు తెచ్చిన అనమాట. అక్కోళ్ళకి తెలుసు కాబట్టి నేను చూపిస్తా ఉండక్క, సన్నగా చెప్తాను.
స్టార్ట్ చేద్దాము 1 by 1.
అక్కయ్యలు చిన్న రేట్లో పెద్ద టాపు తెచ్చేసిన టంగ్ టకన్ చూడక్క, లాంగ్ చూడు
ఫస్ట్ అయితే కుర్తీస్ చూపిస్తున్నాము.
అక్క, సన్న కుర్తి చూపిస్తానా.
3XL size ఇది.
ఇది ఎవరో చేస్తున్నారు అని చెప్పుండక్క. ఇదో ఇది యాదంటారు అక్క, 3/4 హ్యాండ్స్ అక్క. ఇది 3XL 3XL ఇదో ఇది ఆఫర్ రేట్కి ఇస్తాను అక్కయ్య. అంటే మన తగ్గట్టు ఆఫర్ అనమాట, పెద్ద పెద్ద ఆఫర్లు పెట్టలేంలే, అక్కళ్ళకి తెలుసు నేను ఆఫర్ ఇచ్చేది. చూడక్క, అందరూ పెట్టే ఆఫర్ కానీ నేను చిన్న ఆఫర్ పెట్టుకుంటాను అక్క, చిన్న చిన్న ప్రాణిని కాబట్టి చిన్న ఆఫర్ పెట్టుకుంటా. ఇది వచ్చేసి అక్కయ్య 400 రూపాయలు పెట్టినాను అక్కయ్య, 3XL
400 rupees అంతేనా ఇది?
అంతేనక్క.
దీనిలో సైజెస్ మళ్ళీ ఉన్నాయి మనకి ఇంకా.
4XL ఉన్నాయి అక్కయ్య, 4, ఇది 4 వస్తుంది, ఇది కూడా 400 అక్కయ్య, 400 రూపాయలు.
దీనిలో 3, 4 ఉన్నాయి అంతే.
క్లాత్ చూడక్క,
బాగుంది.
మెత్తగా బాగుంటుంది.
అండ్ మీరు
ఇదో ఉండాలి, ఇదిగో 4XL అక్క, ఇది 400 రూపాయలు అక్కయ్య.
అబ్బా
చూడండి అక్క, పెద్ద గోల్ వస్తుంది.
బాగుందన్న. అండ్ గోల్ కూడా మీరు చూసుకుంటే ముఖ్యంగా చాలా మంది స్ట్రైట్ కట్ వాడేవాళ్ళు, ఎంప్లాయీస్ అయితే కొంచెం లావు ఉన్న వాళ్ళైతే ప్యాంట్స్ వేసుకుని ఇబ్బంది పడుతున్నారు.
బాగుందే బలక.
మనం స్ట్రైట్ కట్ వస్తే కొంచెం కూర్చున్నప్పుడు అలా ఇబ్బందిగా ఉంటదని ఈ విధంగా ఫుల్ గోల్ అడుగుతున్నారు కదా. ఫుల్ గోల్ లో మనము పెట్టాలంటే మ్యాక్స్ టు మ్యాక్స్ 600-700 రూపీస్ ఉంది ప్రతి చోట కూడా. ఇక్కడ మనకు 400 రూపాయలు దొరుకుతుంది. చూడండి, అండ్ యోక్ పార్ట్ లో కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చేసి గ్రాండ్ గా వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా. సో ఆఫీస్ యూజ్ కి చాలా బాగుంటది టాప్ వచ్చేటప్పటికి. కలర్స్ కూడా డీసెంట్ కలర్స్ తీసుకురావడం జరిగింది. ఓన్లీ 400 రూపాయలు మాత్రమేనండి ప్లస్ సైజెస్ లో. అండ్ ఈ విధంగా మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేసింటాయి అనమాట. క్వాలిటీ కూడా క్లాత్ కూడా బాగుంది. 400 రూపీస్ ఓన్లీ అండి. ఇందాక చూపించిన దాంట్లోనే కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి మనకు. 3XL 4XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూడండి, మంచి మంచి డీసెంట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లీఫ్ డిజైన్ వచ్చేసింది. And so guys next item మనం స్టార్టింగ్ చూసాం కదా, డైలీ వేర్ ఆఫీస్ యూస్ కి చాలా బాగుంటది. అదే విధంగా మనకు బడ్జెట్ లోనే మనకి ఈ విధంగా గ్రాండ్ వర్క్ ఉండాలి, లేకపోతే మనకు ప్లస్ సైజెస్ లో కావాలి. ఇది చూడండి కొత్త కలెక్షన్ అనమాట. అంటే ఈ డిజైన్ మీరు చూసే ఉంటారు, బట్ ఈ ప్యాటర్న్ అయితే కొత్తగా ఉందండి. కొంచెం కట్ బోర్డర్ టైప్ లో వచ్చింది కింద అంతా కూడా. సో వేసుకుంటే ఈ గ్రిల్ లైక్ ఈ గ్రిప్ అనేది మంచిగా చూడడానికి మంచిగా కనిపిస్తుంది. సో మనకు 4XL size లో చూపిస్తున్నాం ఇది. అండ్ వీటిలో మీకు 4 కలర్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీకు లెంత్ కూడా ఎలా వస్తుందో ఇక్కడ చూడవచ్చు అనమాట. ఈ ఇమేజ్ లో చూసుకోవచ్చు, ఫుల్ గోల్డ్ వస్తుంది అనమాట. ఫ్లోర్ లెంత్ లో ఆ విధంగా ఉంటది. సో మనకి ఇక్కడ బ్రాండెడ్ నారాయణ దగ్గర మాత్రం ఓన్లీ 750 రూపీస్ కి అయితే ఇస్తున్నాడు. కలర్స్ వచ్చేటప్పటికి ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో 3XL 4XL 2 sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇది కావాలన్నట్లయితే నేను ఇవాళ 2 డేస్ లో వీడియో పెట్టాను అనుకోండి, నెక్స్ట్ వెంటనే ఒక 2 డేస్ వచ్చి కలవండి. ఎందుకంటే కలర్స్ వెళ్ళిపోతే కలర్ లైక్ మీకు నెంబర్ అనేది సైజ్ అనేది కూడా వెళ్ళిపోతుంది అన్నట్లు ఇంకా. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చేసేద్దామన్నా. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈసారి చూడండి ఫుల్ గోల్డ్ తో, అంటే ఎప్పుడు గోల్డ్ ఐటమ్ తెస్తాడు, మన ప్లస్ సైజెస్ లో స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాడు ఈసారి. అని చెప్పన్నా, ఏందన్నా ఈ కలెక్షన్, ఈ డిజైన్ ఏంది చెప్పన్నా నువ్వే.
ఈ డిజైన్ ఏం చేస్తారంటే అక్క, ఇక్కడ నా కళ్ళు చూపి నా కళ్ళు చెప్తా అక్క. ఈ డిజైన్ ఏం చేస్తారంటే కాటన్ది, రియాన్ కాటన్ ఫ్యాబ్రిక్ రంగద్దుతారక్క. రంగద్ది బట్టంతో తయారు చేస్తారు, ఫ్యాక్టరీకి ఇస్తారు. ఫ్యాక్టరీకి ఇచ్చి కుట్లు వేపిస్తారు, గోల్ మాది స్టిచ్చింగ్ చేస్తారు అక్క. ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ చేయించి 3/4 హ్యాండ్స్ చేస్తారు, టేబుల్ కనిపించి 4XL అని చెప్తారక్క. అది టాప్ 4XL top అంటారు అక్కయ్య. అది చెప్పలే అంటే ఎన్నిసార్లు కొట్టుకోలేక బ్రాండెడ్ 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 అలసిపోయింది అక్క. బ్రాండెడ్ చెప్పలేకపోతున్నాను. అందరూ నన్ను బ్రాండెడ్ అంటారు, నేను బ్రాండెడ్ అక్కయ్యలో చెప్పలేకపోతున్నా. క్లాత్ బాగుంటుంది అక్క, క్వాలిటీ చూడండి. 4XL 5XL ఉన్నాయి. బ్రాండ్ తక్కువ ప్రైస్ లో ఫ్రాక్ ఇది 700 పెట్టినాను అక్క, తీసుకోండి అక్క. చూడు ఓన్లీ 700 అక్కయ్య. క్వాలిటీ బాగుంటుంది. లటక్క నుంచి పుట్టుక్కని తీసుకోండి. దాంట్లో వచ్చేసి ఇదో ఇవన్నీ డిజైన్లు కూడా వస్తాయి, అన్ని 700.
కలర్సా?
ఇదిగో అక్క కట్లు కట్లు వేసేస్తాను అలా ఊరికి యాల అన్ని చూపిల డిజైన్లు. ఇదిగో ఓన్లీ 3XL 4XL అన్ని 700 700 full length pure రియాన్లో వస్తాయి చూడక్క.
ఇవన్నీ 700 rupees. Full length gold tops వచ్చాయి, 700 రూపీస్ ఓన్లీ.
అబ్బా ఇది చూడక్క, ఇది మనము చెప్పుదామా వద్దా అనే మన క్వశ్చన్ మార్కే లేకుండా పోయింది అక్కలు. తగులుతారు పక్కన.
<laughs>
3XL చూడక్క, ఏది తీసుకున్నా 700 అక్కలు.
బాగుంది. 3 నుంచి 5XL వరకు.
3 నుంచి 5XL వరకు క్వాలిటీ చూడండి, ఓన్లీ 700. అందులో ఇద్దో 4 కలర్లు వస్తాయి. ఈ గుట్టంతా వేసుకోక్క, నాకు కూడా ఓపిక లేదు, వీడియో ఎక్కువ చేయలేను అక్కలు, చూసుకోండి. ఇంకా ఇదొక్క ఊరికే ఎన్ని నా డబ్బాలు నేను కొట్టుకున్నట్టు ఉంటుందని చూపిలేక ఒకటే పడి చూస్తాను. ఇంకొక ఇది ఒకటి ఓపెన్ చేస్తా, ఏదో 4 ఓపెన్ చేస్తే వాళ్ళకి ఇష్టం వచ్చిందే తీసుకుపోతారు. ఇదొక నవీన్ అన్న చూసుకో
అబ్బా, ఇది ఇంకా బాగుంది క్వాలిటీ.
చూడన్నా, ఓన్లీ 700 రూపీస్ మాత్రమే.
చూడండి, ఫుల్ లెంత్ ఫ్యాబ్రిక్, ఒక్కొక్క డిజైన్ లో ఒక ఫ్యాబ్రిక్ అయితే కనిపిస్తుంది మనకు. ఇప్పటి వరకు రేయన్ లో ప్రింట్ చూసాం కదా, ఇదైతే కొంచెం మనకు కాటన్ మిక్స్ అయినట్లుగా అయితే ఉంది. ఇక్కడ మనకు మిర్రర్ వర్క్ లో కూడా డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ కూడా ఏంటంటే వీటిలో ఉన్న ప్యాటర్న్స్ అన్నమాట. అన్ని కూడా 700 రూపాయలు మాత్రమే. 3XL నుంచి 5XL వరకు అయితే మనకు సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. ఇదో చూసుకో.
ఇందాక చూపించింది.
కాదక్క ఎట్లా చూపిస్తాను నాకు ఇందాక ఒకే యూట్యూబ్లో 4 కలర్లు ఒకటే. ఇదో చూసుకో, ఇవన్నీ కలర్లు లెక్కగా నా 700, అన్నీ 700.
700 రూపీస్, 700 రూపాయలు మాత్రమే.
ఇదో ఇవన్నీ అట్లే ఉంటాయి. బాబా బాబా అక్కు ఇది చూడక్క, క్వాలిటీ స్పాంజ్ ఎట్లుందక్క, ఎట్లుందక్కయ్యా?
డిజైన్స్ బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ ఉంటుందక్క. ఊరికి బ్రాండెడ్ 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 నాకు ఎలా ఏం చేయాలి క్లాత్ ఆడైతే అదే.
మొన్న నువ్వే చెప్పేస్తున్నావు బ్రాండెడ్, మనం చెప్పే అవసరమే లేదు ఇంకా. నీ పేరే ఆల్రెడీ బ్రాండెడ్ నారాయణ ప్రతి ఒక్కరు అంటున్నారు.
అందుకే అక్క నేను కూడా చెప్పలేకపోయినాను.
మళ్ళీ మనం ప్రత్యేకంగా బ్రాండ్ గురించి చెప్పే అవసరం లేదు.
అంతే అంతే అక్క.
కాకపోతే మీకు కావాల్సిన డిజైన్స్ సైజెస్.
ఏం 350లో XL ఉంటుంది, అది SR బ్రాండ్లో ఉంటుంది. మళ్ళా వచ్చి 550లో SR brand ఉంటుంది, 44 46 లెంత్. మళ్ళా వచ్చేసి 650 కుంకుమ బ్రాండ్ ఉంటుంది, 750లో క్యాట్లాగ్ ఉంది, 3 పీస్ సెట్ ఉంటుంది. 850లో ఆలియా కట్ అయిపోయింది, నైరా కట్ పెట్టినాను. 999లో ఆలియా కట్ ఉంది. ఫ్యాబ్రిక్ అవన్నీ చూసినారు మీ వీడియోలలో. ఇప్పుడు కొత్తగా ఏమి ట్రెండ్ అంటే నాకు ఒకటే రకమే వస్తూ ఉంటుంది, గంట కోటి ఇచ్చిన గంట కోటి రావు. ఎందుకంటే మా సేటు గాడు ఎప్పుడూ అవి పెడతా ఉంటాడు, దాన్ని తెచ్చి నేను కొల్ల పెడతా ఉంటాడు. ఎందుకంటే వేరేది నేను తేలేను. SR brand అంటే నాకు ప్రేమ ఎక్కువ, వేరే గలీజ్ బ్రాండ్ తేవాలంటే నాతో కాదు. ఏ అవే తెస్తా అంటాను, అవే అమ్ముతా అంటాను అక్క. ఏమంటే అది కంపెనీ కదా, నీట్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది అక్క. ఆ గలీజ్ బ్రాండ్లు అన్నీ పెట్టే గలీజ్ రేట్లు అన్నీ అమ్ముకుంటే నాతో కాదు అవన్నీ. నేను పెట్టేది ఒకటే బ్రాండే ఉంటుంది, ఒకటే క్వాలిటీనే ఉంటుంది. ఫిష్ కట్లు, ఆ కట్లు, ఈ కట్లు, వెస్ట్రన్ కట్లు ఇవన్నీ మనకు ఉండవు అక్క. అక్కోళ్ళు నిండుగా రాలా, ఇదో ఇట్లా పెద్ద ఫ్రాక్ తీసుకోవాలా పోవాలా. ఇది డీసెంట్గా ఉంటుంది అక్క మన కలెక్షన్ అంతాను, రోత కలెక్షన్ ఉండదు. ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఆ ఆఫర్లు అన్నీ అయిపోయినాయి. లేచినానికి ఒకటే సోదే కదా, XL అంట, 350 అంట, 150 అంట, ఈ చెత్త అంత వద్దు. 3XL, 4XL, 5XL తెచ్చిన. ఇందులో మళ్ళీ ఒక 3 పీస్ సెట్లు తెచ్చిన. ఇట్లా లైన్లో ఉండు, ఈ గుట్ట ఎత్తేసి మళ్ళీ వేరే గుట్ట పెడతానక్క.
ఇదంతక్క
సో 3 పీసెస్ సెట్స్ లేక వచ్చేసామండి. టాప్స్ చూసారు కదా, 3XL, 4XL, 5XL లో. ఇకపోతే దానికి మించిన రేంజెస్ లో అని చూడండి, ఈ విధంగా మనకు ఫుల్ అంబ్రెల్లా గోల్డ్ తో ఉన్న 3 పీసెస్ సెట్స్ అయితే ఇవి కూడా మనకు 2, 3, 4, 5 3 సైజెస్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి.
డమ్మడక్క డమ్మడక్క
అండ్ మీరు చూసుకుంటే ప్రింట్ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. మీకు ఇక్కడ మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది. దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటో తెలుసా, ఈ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఒక రేంజ్ లో అయితే ఉంది అన్నట్లు ఇంకా. అండ్ మీకు బాటమ్ చూడండి, బాటమ్ కూడా మనకు రేయన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి ఇలా చూడండి, మొత్తం ఈ లెగ్స్ దగ్గర కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చి ఉంటుంది అన్నట్లు ఇంకా బాగుంటదండి. అలాగే మీకు దుప్పట అన్నమాట. దుప్పట మామూలుగా ఇలాంటి వాటికి ఈ విధంగా చూడండి ఇలాంటివి ఇచ్చేస్తారనమాట. అలా కాకుండా గ్రాండ్ గా అదే లుక్ లైక్ అదే ఫ్యాబ్రిక్ లోనే చూడన్నా పట్టుకోనా నువ్వేనా చూపించు మేము చూడండి ఎంత ఉందంటే చూడండి ఒకసారి.
పట్టుకుంటా. అమ్మయ్యా ఏంది ఇది?
ఫుల్ మనము హాఫ్ సారీకి ఎలా వేసుకుంటామో అంత దుప్పట అయితే ఇచ్చారనమాట.
మనం ఏమన్నా మందం
రెండు ఎంత హెవీ క్వాలిటీ అయితే ఉందని అంటున్నాయండి.
అక్క, క్వాలిటీ గీటీ పెట్టబెట్టి మందం చూడండి అక్క. అక్క క్వాలిటీ క్వాలిటీ అంటే అంటుందో మందం చూడండి అక్క. అక్క
కనిపించట్లేదా?
ఏది కనపడలేదు అక్క.
అంటే ఇవి దాగడమూతలు వాళ్ళు కూడా ఇట్లా వేసుకొని.
అంటే అక్కోళ్ళ కదా, అక్కోళ్ళకి చూపిస్తాను.
సరే, ఇది ఎంత పెట్టినా ఉన్న ప్రైస్?
ఇది అక్క ఏంది అక్క బయట అంతా 2300, 2000, 2500,
బయట వద్దులే, బయట పోయే వాళ్ళు మన దగ్గర రారు. మన స్పెషల్ కాస్ట్ ఉంటుందా మన దగ్గరకు వస్తారు. మన దగ్గర ఎంత చెప్పు?
1099 రూపాయలు అక్క. ఆలియా కట్టు తెచ్చినాను కదా 999లో, అంటే వాళ్ళకి తెలుసు. క్వాలిటీ చూడక్క, చూడు క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. నా దగ్గర 1000 రూపాయలు ఉంది అంటే బయట 2000 ఉండాలా, అది 100% వాస్తవం.
అవును, 1099.
ఇందులో కలర్ సెట్లు, కలర్ లక్ష్మీదేవి అవి కాదు లక్ష్మీదేవి,
సో ఫుల్ కలర్స్ కానీ అండ్ సైజెస్ కూడా మీకు అప్ టు 5XL వరకు అయితే వస్తాయండి.
ఇవన్నీ పీకినాం కదా.
మీరు కలర్స్ అయితే చూడండి, కలర్స్ కూడా మీకు బాటిల్ గ్రీన్ లో ఇది ఇంకా హైలైట్ గా అయితే ఉంది పీస్ వచ్చేసి. సో ప్రతిదీ కూడా దేనికైనా స్పెషల్ గా అయితే ఉంటుందండి. సో వీటిలో మీకు ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి, 1 by 1 చూపించేస్తాము.
అన్ని 1099 రూపాయలు అక్క. ఇదిగో ఆలియా ఆలియా నా కసికల్లా ఆలియా, టిక్కు టిక్కు వచ్చే ఆలియా, డింగటకం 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 డింగటకం.
1099 ఆలియాలోనే ఫుల్ గోల్డ్ అన్నమాట. అబ్బా బాగుంది.
అబ్బా కో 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 అక్క, ఇది అక్క అది ఏదో అడుగు ముడుగుమంటామని దీన్ని అక్క.
ఇది చూస్తే మీకు 5XL అనమాట. ఇది 5XL range ఇది. <laughs> షరారా మోడల్ వచ్చిందండి, ఆలియా కట్ అండ్ షరారా ప్యాంట్.
అదిగో
ఇవన్నీ కూడా 1099 రూపాయలు మాత్రమేనండి.
అక్కయ్య ఏంటేంటో అన్ని దండిగుండాయి. ఇగో
అబ్బా ఇది నా హైలైట్ ఉంది పీసు.
చిక్కు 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 చిక్కు
సూపర్ సూపర్. చూడండి ఫ్యాబ్రిక్ కానీ అండ్ మధ్య మధ్యలో ఈ మధ్యలో థ్రెడ్ వర్క్ కానీ చాలా బాగా వచ్చిందండి.
అదక్క ఇది చున్నీ, అది
50 సైజ్ ఇది, 50 సైజ్ అనమాట. 5XL వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇదిగో కలర్స్.
సో ఈసారి అయితే కొంచెం ప్లస్ సైజెస్ అక్క చాలా మంది మెసేజ్ పెట్టారన్న నాకు, అన్న 2 2XL వరకు తెప్పిస్తున్నా, ఆ పైన తెప్పిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. మీకైతే ఈసారి పండగేనండి. పండగ అంటే నేను చెప్పడం ఏమంటే ప్లస్ సైజెస్ లో మనకి ఈ రేట్ లో అయితే ఖచ్చితంగా మీకు దొరుకుతున్నాయి. సో ఎక్కడా కూడా లేని రేట్ లో అన్నట్లు ఇంకా.
ఆ గోళ్ళు అయితే గోళ్ళు అక్క, ఆ గోళ్ళు అయిపోయినాయి. కట్టు చూపిస్తా, డిజైన్ రోడ్డు చూపిస్తా,
అంటే ఫుల్ గోల్డ్ కాకుండా కట్ మోడల్ కూడా ఉంది మన దగ్గర.
కట్టు మాడలు కూడా ఉంది. ఇదో ఇవన్నీ గోళ్ళే కదా, ఈ గోళ్ళు అన్ని చూసినట్లే. ఇంకా గోళ్ళు ఒకటి చూపిస్తే చాలక్క, నాలుగు చూసినట్లేను. ఇదక్క
Cut models, straight cut model
cut straight కట్లో 999 ఇది.
999.
ఇది 999.
999 అన్నా.
కొత్త 999 4XL 5XL వరకు ఉంది. ఇందో దాంట్లో కలర్ సెట్లు
ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. న్యూ ప్రింట్స్ అయితే ఉన్నాయి. 999 అండి.
999.
3 pieces set 999. So మీకు చూసుకుంటే అండ్ బాటమ్ కూడా చూడండి, మంచి ఫ్యాబ్రిక్ తో వచ్చేస్తుంది. దుప్పటా చూడండి ఎలా వచ్చిందో చూద్దాం దీనికి ఒకసారి. సో వీటిలో మొత్తం కలర్స్ అయితే దుప్పటా చూడండి, దుప్పటా వచ్చేసి ఇలా వచ్చిందండి. 999 ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి.
నేను చెప్తున్నాను అక్కయ్య, XL 150 టాపులు మార్నింగ్ వస్తాయి, ప్రస్తుతానికి అయిపోయినాయి. 150 SR బ్రాండ్లో వస్తాయి. మళ్ళా వచ్చేసి SR బ్రాండ్లో XL XXL 350లో ఉంటాయి. మళ్ళా XL gold model వచ్చేసి 200లో ఉంటాయి. మళ్ళా 3XL 4XL వచ్చి 400లో ఉంటాయి మామూలు డైలీ వేర్వి. మళ్ళా 44 లెంత్లో SR బ్రాండ్లో 500 ఉంటాయి. మళ్ళా 550 SR బ్రాండ్లో. మళ్ళా వచ్చేసి 650లో ఫ్రాగ్ మాదిరి ఉండేది. మళ్ళీ 750లో ఫ్రాగులు ఉంటాయి. ఇప్పుడు పెట్టేటువంటి 3 పీస్ సెట్ కుంకుమ బ్రాండ్ వచ్చి 650 ఉంది, 750 ఉంది, 850 ఆలియా కట్ ఉంది, నైరా కట్ 850 ఉంది, 999 ఆలియా కట్ మళ్ళీ ఇంకోటి ఉంది. మళ్ళీ దాని తర్వాత పుంజుకుంటే ఇది 999లో 3XL 4XL 3 piece set ఇస్తున్నాను. మళ్ళీ వచ్చేసి ఇది వచ్చేసి 1099 లాంగ్ డ్రెస్ కోడ్ వస్తుంది.
ఫుల్ గంబ్రెలా వచ్చింది.
అంబ్రెల్లా వచ్చేసి అది వచ్చి 3XL 4XL 5XL వచ్చి 1099 రూపాయలు ఇస్తున్నాను అక్కయ్యలు. చెప్పకంగా మీరు 3XL చూపించినాడు కదా 400 అని చెప్పి పెద్ద ఫ్రాగులు అడగద్దండి అక్క. ఎందుకంటే నేను చూపించి వివరించి చెప్తున్నాను. మంగళవారం మంగళవారం బంద్ ఉంటుంది అక్క, సాయంత్రం 7 వరకు షాప్ ఉంటుంది అక్క.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, 3XL 4XL 5XL లో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అన్న తీసుకోవడం జరిగింది. అండ్ ఇకపోతే ఇక్కడ ప్రజెంట్ వచ్చిన కొత్త స్టాక్ అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేసాం కదా. మీరైతే వచ్చి షాప్ చేసేసుకోండి. షాప్ టైమింగ్స్ కూడా చెప్పేసానండి. మార్నింగ్ 8:30 9 o'clock నుంచి కూడా మనకు స్టార్ట్ అవుతుంది. 7:30 లాస్ట్ టైం అన్నట్లు. ఇంకా ఫ్రైడే సో ట్యూస్డే హాలిడే అయితే ఉంటది. ఓకేనా? ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఒక అబ్బాయిని కూడా పెట్టుకున్నాను అనమాట ఆన్లైన్ కోసం పర్టికులర్ గా. మీకు ఆన్లైన్ అయితే ఇంక మీద రెగ్యులర్ రెస్పాండ్ అవుతుంది. సో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. టిల్ then bye bye అండి.
అక్కో ఇది ఓన్లీ క్వాలిటీ చూపించడానికి అక్కయ్యలు, శాంపుల్. ఓకే అక్క, ఉంటాం.